Hi friends, welcome to our channel. Ram సీతని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏంటి సీత, అమ్మ హత్య జరిగింది, హాల్లో అయితే నువ్వు మన గదిలో వెతుకుతున్నావు, నీకు ఇక్కడేం ప్రూఫ్ దొరుకుతుంది అని ప్రశ్నిస్తూ ఉంటాడు. ప్రూఫ్ ఎక్కడైనా దొరకచ్చు మామ, ఏదో ఒకటి దొరుకుతుంది వెతికితే, అప్పుడు తెలుస్తుంది అసలు హంతకులు ఎవరు అనేది అని మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక తర్వాత సీతకి ఒక ఐడియా వస్తుంది. సీసీ కెమెరా మొత్తం చెక్ చేస్తే అసలు హంతకుడు ఎవరనేది తెలిసిపోతుంది కదా అని చెప్పి ఆ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం సేకరిస్తూ ఉంటుంది. దాంట్లో ఒక పెన్ డ్రైవ్లో ఫీడ్ చేస్తుంది. ఆ పెన్ డ్రైవ్ని ఇక హాల్లో అందరి ముందలకి తీసుకువస్తూ ఉంటుంది సీత. మహాలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది, ఏంటి సీత, నీకేదైనా క్లూ దొరికిందా? ఏదో పెద్ద డిటెక్టివ్ లాగా వచ్చి మొత్తం వెతుకుతున్నావు కదా, ఏం దొరికిందేంటి నీకు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. దొరికిందత్తా, నాకెందుకు దొరకదు, నేను అన్నీ బాగా వెల్ ప్రిపేర్డ్గానే వచ్చాను, తెలిసిపోతుంది కాసేపట్లో అసలు హంతకులు ఎవరు, సుమతి అత్తమ్మను చంపింది ఎవరు అనేది మీ అందరికీ తెలిసిపోతుంది అని చెబుతూ ఉంటుంది. అంతా కరెక్ట్గా ఎలా చెప్తున్నావు అని మహాలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. తెలుస్తుంది కదా, ఇదిగో అని చెప్పి పెన్ డ్రైవ్ని చూపిస్తూ ఉంటుంది. దీంట్లో ఇది సీసీటీవీ ఫుటేజ్ మొత్తం అంతా కూడా దీంట్లో ఉంది. ఇప్పుడు ఇది టీవీకి కనెక్ట్ చేసి చూస్తే దాంట్లో అసలు హంతకులు ఎవరు అనేది తెలిసిపోతుంది. మీరేమి కంగారు పడొద్దు, మీరందరూ చూదురు కానీ అని చెబుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. గౌతమ్ వంక చూస్తూ ఉంటుంది. గౌతమ్ భయపడిపోతూ ఉంటాడు. మామ్, ఇప్పుడు ఎలాగా, ఏం చేయాలి, నువ్వే ఏదో ఒకటి చెయ్యి అంటూ చెబుతూ ఉంటాడు సైగ చేస్తూ. నువ్వేం కంగారు పడకు, అందులో నీ ఫుటేజ్ ఏమీ రాదు, నేనేదో ఒకటి చేస్తానుగా అని చెబుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఆపేది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తర్వాత మామ ఇదిగో పెన్ డ్రైవ్, నువ్వు ఆ టీవీకి కనెక్ట్ చేసి చూడు, మొత్తం విజువల్స్ తెలిసిపోతాయి అని చెబుతూ ఉంటుంది. ఇక ఆ పెన్ డ్రైవ్ తీసుకొని రామ్ టీవీకి కనెక్ట్ చేస్తాడు. అందరూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అర్చన అయితే మహా వంక చూస్తూ ఉంటుంది. మహా ఏదో ఒకటి చెయ్యి, లేకపోతే అడ్డంగా దొరికిపోతారు అని చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు రామ్ పెట్టి వచ్చిన తర్వాత అందులో సీసీటీవీ ఫుటేజ్ విజువల్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. సుమతి అటు గౌతమ్ తరుముతూ ఉన్నప్పుడు అలా వేషం వేసుకొని చీర కట్టుకొని తరుముతూ ఉన్నప్పుడు సుమతి అలా జాతర దగ్గర నుంచి పరిగెత్తుకుంటూ గేటు తోసుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. ఆ విజువల్స్ అన్నీ కనపడుతూ ఉంటాయి. రామ్ కళ్ళలో అది చూసి నీళ్లు తిరుగుతూ ఉంటాయి. అమ్మ పాపం ఎంత బాధపడిందో, ఎంత నరకం అనుభవించిందో అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఆ విజువల్స్ అన్నీ కూడా చూసి ఇకప్పుడు మహాలక్ష్మి భయపడుతూ ఉంటుంది. ఇందులో గౌతమ్ ఫుటేజ్ మాత్రం రాకూడదు అని కోరుకుంటూ ఉంటుంది. ఇక సుమతి అలా పరిగెత్తుకుంటూ లోపలకు వచ్చిన కాసేపటికే వెనకాతలే ఒక వ్యక్తి చీర కట్టుకొని, గాజులు వేసుకొని, పెద్ద బొట్టు పెట్టుకొని, మొహం సరిగ్గా కనిపించకుండా అలా సుమతిని తరుముకుంటూ లోపలికి వస్తున్నది కనిపిస్తూ ఉంటుంది ఆ విజువల్స్లో. ఇక అది గౌతమ్ మహాలక్ష్మి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎవరు వీడు అని చెప్పి ఇక రామ్ చూస్తూ ఉంటాడు. ఎవరు వాడు, మా అమ్మని చంపింది ఎవరు అని చెప్పి చాలా కోపంగా ఆవేశపడిపోతూ ఉంటాడు. ఇకప్పుడు సీత నిర్ధారించుకుంటుంది, ఇది ఎవరో కాదు గౌతమే, నన్ను చంపటానికి వచ్చింది కూడా వాడే అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ మీద అనుమానం పడుతూ ఉంటుంది, అది గౌతమే అని చెప్పి. ఇక అప్పుడు రామ్ వీడిని వదిలిపెట్టను అంటూ అందరూ కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఆ వచ్చిన వ్యక్తి చంపిన వ్యక్తి గౌతమే అని చెప్పి ఇక రామ్ తెలుసుకుంటాడా? గౌతమ్ని ఏం చేయబోతున్నాడో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.